అందరికీ నమస్కారం. దేశంలో అన్ని రాష్ట్రాలకి ఒక ఫార్మేషన్ డే ఉంటుంది, ఆవిర్భావ దినోత్సవం. కర్ణాటక రాష్ట్రానికి పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి, మహారాష్ట్రకి పంతొమ్మిది వందల అరవై మే ఒకటి, కేరళ నవంబర్ ఒకటి, తమిళనాడు జనవరి పద్నాలుగు, ఇట్లా దేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఆవిర్భావ దినోత్సవాలు జరుగుతూ ఉంటాయి, జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో కూడా మొన్నటి విభజన వరకు ఆవిర్భావ దినోత్సవాలు చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకునేవాళ్ళు. నవంబర్ ఒకటో తారీఖున ఆవిర్భావ దినోత్సవం జరుపుకునేవాళ్ళం. విభజన తర్వాత తెలంగాణ వాళ్ళు జూన్ రెండున ఆ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఎందుకంటే జూన్ రెండో తారీఖు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది కాబట్టి ఆ రోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో విభజన తర్వాత chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. chandrababu naidu గారు జూన్ రెండుని పునరంకిత దినంగా ప్రకటించి నవనిర్మాణ దీక్షలు నిర్వహించారు. అంటే మనం రాష్ట్రాన్ని కొత్త ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్లాలని నవనిర్మాణ దీక్షలు నిర్వహించారు. అంటే కొత్త ఉత్సాహంతో మనం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని నవనిర్మాణ దీక్షలు నిర్వహించారు. కానీ ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవాలు జరపలేదు ఆయన. chandrababu naidu గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఆయన ప్రభుత్వం నవంబర్ ఒకటిని ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవంగా నిర్వహించింది. మళ్ళీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అవతరణ మీద సందిగ్ధత కొనసాగుతూ ఉంది. ఫలానా రోజు మన రాష్ట్రం అవతరించిందని గర్వంగా చెప్పుకొని ఉత్సవం నిర్వహించుకునే పరిస్థితి లేదు. బ్రిటిష్ ఇండియాలో తెలుగు మాట్లాడే ప్రాంతాల్లో ఎక్కువ శాతం ప్రాంతాలు మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఉండేవి. స్వాతంత్రం తర్వాత అది మద్రాస్ స్టేట్గా మారింది. అప్పట్లో మద్రాస్ సిటీలో తెలుగువారి జనాభా తమిళ జనాభాతో సమానంగా ఉండేది, ఒకంత ఎక్కువ ఉండేది అంటారు. రోసయ్య గారు చెప్తూ ఉండేవారు, చనిపోయిన దివంగత ముఖ్యమంత్రి రోసయ్య గారు చెప్తూ ఉండేవారు, అప్పట్లో మద్రాసులో తమిళుల కంటే తెలుగు వాళ్ళ జనాభా ఎక్కువ అని చెప్పి ఆయన గతంలో ఒకటి రెండు సార్లు నాతో అన్నారు. అంటే జనాభా ఎక్కువ ఉన్నప్పటికి కూడా తమిళుల ఆధిపత్యం నడుస్తూ ఉండేది. సో ఈ తమిళుల ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ తెలుగు మాట్లాడే వాళ్ళ కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలని ఉద్యమించడం, ఉద్యమంలో భాగంగా పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనున ఆయన చనిపోయారు. ఇదంతా చరిత్ర. చనిపోయిన తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైంది. ఈ చరిత్ర అంతా కూడా చాలామందికి తెలిసిందే. పొట్టి శ్రీరాములు త్యాగం ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన దేశంలో తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించింది.
అప్పటి ఆంధ్ర రాష్ట్రంలో, అప్పుడు ఆవిర్భవించిన ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ కర్ణాటకలో ఉన్న బళ్ళారి జిల్లా, ఒరిస్సాలో ఉన్న గంజాం జిల్లా, తెలంగాణలో భద్రాచలం ప్రాంతం, ఇవన్నీ కూడా అప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. మూడేళ్ల పాటు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాం. పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని గుర్తు చేసుకుని అందరూ కూడా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నారు. ఆ తర్వాత దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో భాగంగా హైదరాబాద్ స్టేట్లో తెలుగు మాట్లాడే ప్రాంతాలను ఆంధ్రాతో కలిపారు. ఆంధ్ర రాష్ట్రం పేరును ఆంధ్రప్రదేశ్గా మారుస్తూ హైదరాబాద్లో రాజధాని ఏర్పాటు చేశారు. ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన జరిగింది. అప్పటి నుంచి నవంబర్ ఒకటో తారీఖున ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. హైదరాబాద్ స్టేట్లో కన్నడ మాట్లాడే ప్రాంతాలు గుల్బర్గా, బీదర్ వంటి ప్రాంతాలను మైసూర్ స్టేట్లో కలిపారు. అదే యాభై ఆరు నవంబర్ ఒకటికి ఒకటి సందర్భంగా ఇటు తెలుగు ప్రాంతాలను కలిపినప్పుడు కన్నడ మాట్లాడే ప్రాంతాలను మైసూర్ స్టేట్లో కలిపారు. అలాగే హైదరాబాద్ స్టేట్లో మరాఠీ మాట్లాడే ప్రాంతాలు నాందేడ్, ఔరంగాబాద్ వంటి మరాఠ్వాడ ప్రాంతాలని మహారాష్ట్రలో కలిపారు, బాంబే స్టేట్లో కలిపారు. ఈ సందర్భంలోనే ఆంధ్రాలో బళ్ళారి జిల్లాని కూడా మైసూర్లో కలిపారు, గంజాం జిల్లాని ఒరిస్సాలో కలిపేశారు. ఇది ఇది కూడా చరిత్రే. ఇప్పుడు వర్తమానంలోకి వస్తే మన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని, అంటే ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్ణయించలేని స్థితిలో, సందిగ్ధ స్థితిలో పాలకులు ఉన్నారు. ఇది నిజంగా విచారించాల్సిన విషయం. అమరజీవి పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం ఫలితంగా తెలుగువారి అస్తిత్వానికి గుర్తుగా తొలుత ఆంధ్ర రాష్ట్రం అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడింది. ఆ తర్వాత మధ్యలో తెలంగాణ వచ్చి కలిసింది. మొన్న రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ విడిపోయింది. కాబట్టి జూన్ రెండుతో ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి సంబంధం లేదు, అది తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం మాత్రమే. యాభై ఆరులో కలిసిన తెలంగాణ రెండు వేల పద్నాలుగులో విడిపోయిన తర్వాత తెలంగాణ కలిసినప్పటి ఆవిర్భావ దినోత్సవానికి అర్థం లేదు. కాబట్టి మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర ఏర్పడిన అక్టోబర్ ఒకటిని ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంగా నిర్వహించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్కి ఆ ప్రదేశ్ అనే ఉన్న తోక హిందీ తోక, అది దాన్ని కూడా కత్తిరించాలి. చాలా రాష్ట్రాలు పేర్లు మార్చుకున్నాయి. ఆ కత్తిరించడం అనేది పెద్ద ఇబ్బంది ఏం కాదు. మైసూరు రాష్ట్రం కర్ణాటకగా మార్చుకుంది పేరు, బొంబాయి రాష్ట్రం మహారాష్ట్రగా మార్చుకుంది, ఒరిస్సా ఒడిశాగా మారింది, మద్రాసు తమిళనాడుగా మారింది. సో మనం కూడా పాత పేరు ఆంధ్ర రాష్ట్రం అనో ఆంధ్ర స్టేట్ అనో లేదంటే తమిళనాడు తరహాలో తెలుగునాడు అనో మార్చుకోవచ్చు. అలాగే అక్టోబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రకటించాలి. అది ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీక, దేశంలో ఆంధ్రులకు గుర్తింపు తెచ్చిన తేదీ అది. అలా చేస్తేనే పొట్టి శ్రీరాముల త్యాగానికి అర్థం ఉంటుంది. అలా చేయటానికి ఈ ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటో తెలియట్లేదు. కొన్ని విషయాల్లో ముఖ్యమంత్రి chandrababu naidu గారు డెసిసివ్గా ఉండరు. ఈ మాటను అందరూ అంగీకరిస్తారు, తెలుగుదేశం మెజారిటీ తెలుగుదేశం కార్యకర్తలు కూడా.
Jaganmohan Reddy లాంటి వాళ్ళేమో మంచిగా చెడు అని ఆలోచించకుండా డెసిషన్లు తీసుకుంటారు. ఆ తర్వాత వచ్చిన chandrababu naidu గారు దాన్ని సరి చేస్తారని అందరూ ఆశిస్తారు. కానీ సరి చేయటంలో చంద్రబాబు గారు వెనక ముందు ఆలోచిస్తూ ఉంటారు. సో ఇప్పుడు జిల్లాల విభజన లాగా అని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి లోక్సభ కాన్స్టిట్యున్సీ ఒక జిల్లాగా వెళ్ళిపోయాడు, ముందుకు వెళ్ళిపోయాడు. దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఆ ఇబ్బందులన్నీ చంద్రబాబు వస్తే బాగు చేస్తారన్న నమ్మకం ప్రజలకు ఉంది. సో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిర్ణయాలు తీసుకునే విషయంలో నిక్కచ్చిగా ఉంటే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.